రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ మరియు మద్యపాల నిషేధం గురించి డాక్టర్ డవన్ శ్రీ బాలవీరాంజనేయ స్వామి మరియు ఇతరులు ఇచ్చిన వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది Than, agenda, to, all uh, papers, all papers in the agenda are deemed to have been laid. Right, right, right. Uh -huh.

గససుసబట్ కమిటీ మీ షెడ్యూల్ లో చే ఐ రిక్వెస్ట్ మినిస్టర్ ఫైనాన్స్ తో మోదీ మోషన్ ఫర్ లియూ ఇంట్రోడ్యూస్ ది ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ బిల్ 2024 మినిస్టర్ మూవింగ్ ది మోషన్ అధ్యక్ష ఐ రిక్వెస్ట్ టు మూవ్ టు ఇంట్రోడ్యూస్ ది ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ బిల్ 2024 అధ్యక్ష ఐ రిక్వెస్ట్ మూవ్ టు ఇంట్రడ్యూస్ ద ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ బిల్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ

ఐ రిక్వెస్ట్ మూవ్ దట్ ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ బిల్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ బి ఒరిజినల్ గా అధ్యక్ష ఎలక్ట్రిసిటీ డ్యూటీ మీద ఒక చట్టము ఇది ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ యాక్ట్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ప్రకారంగా ఆ ప్రకారంగా అధ్యక్ష ఎలక్ట్రిసిటీ డ్యూటీ విధించేదానికి ప్రభుత్వానికి హక్కు కలిగించడం జరిగింది అధ్యక్ష ఇది ఎవరైతే విద్యుత్ కొనుగోలు చేస్తూ ఉన్నారో ఒక రైల్వేస్ తప్ప కేంద్ర ప్రభుత్వం తప్ప మిగతా అన్ని కేటగిరీస్ మీద విధించేదానికి అప్పుడు చట్టము అనుమతిచ్చింది అధ్యక్ష అయితే పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి అధ్యక్ష ఆరు పైసల ప్రకారంగా డ్యూటీ విధ విధించడం జరిగింది అధ్యక్ష అది నెక్స్ట్ మళ్ళీ ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు అధ్యక్ష ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా అదే ఆరు పైసలు విధించడం జరిగింది అధ్యక్ష అయితే ఈ లైసెన్సీ అనే ఏదైతే ఉందో అధ్యక్ష చట్టంలో లైసెన్సీ అనే డెఫినెషన్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ యాక్ట్ పంతొమ్మిది వందల పది అధ్యక్ష పంతొమ్మిది వందల పది అంటే బ్రిటిష్ నాటి ఎలక్ట్రిసిటీ యాక్ట్ ప్రకారంగా ఉన్నింది అది రెండు వేల మూడు సంవత్సరంలో రిపీల్ చేయడం జరిగింది అధ్యక్ష ఎందుకంటే చాలా అప్పటికే వంద సంవత్సరాలు అయింది కాబట్టి రెండు వేల ఇరవై సంవత్సరంలో అధ్యక్ష మన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లెజిస్లేచర్ ఇక్కడ మరి ఎలక్ట్రిసిటీ డ్యూటీ యాక్ట్ రెండు వేల ఇరవై కొత్తగా చట్టం చేయడం జరిగింది అధ్యక్ష ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటి నుండి పబ్లిష్ కావడం జరిగింది అధ్యక్ష ఆ ప్రకారంగా జిఓఎంఎస్ నంబర్ ఏడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై రెండు నుండి ఆ ఆరు పైసలు అంటే ఆరు పైసలు అనేది ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై మూడుకు సంబంధించిన అధ్యక్ష ఈ మధ్య కాలంలో మన విద్యుత్ శక్తి తయారు చేసే ఖర్చు కానీ డిస్ట్రిబ్యూషన్ చేసే ఖర్చు కానీ ఇవన్నీ కూడా చాలా పెరిగినాయి కాబట్టి రాష్ట్రం కూడా దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలకు అనుగుణంగా గుజరాత్ మహారాష్ట్ర కర్ణాటక వంటి రాష్ట్రాలకు అనుగుణంగా ఒక రూపాయికి పెంచడం జరిగింది అధ్యక్ష అయితే ఒక రూపాయికి పెంచడం మాత్రం ఓన్లీ కమర్షియల్ అండ్ ఇండస్ట్రీస్కి మాత్రమే అధ్యక్ష వ్యవసాయదారులకు కానీ మన హౌస్ హోల్డ్ కానీ రే మన ఇంటికి ఏదైతే వాడుతూ ఉన్నారో దానికి మాత్రము ఇంక్రీజ్ చేయడం లేదు అధ్యక్ష అయితే ఇప్పుడు అమెండ్మెంట్ వచ్చేసి అమెండ్మెంట్ వచ్చేసి అధ్యక్ష ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవైలో ఏదైతే యాక్ట్ నంబర్ పది ఒక రెండు వేల ఇరవై ఒకటి ఉందో అధ్యక్ష సెక్షన్ వన్లో సబ్సెక్షన్ టూ ఏదైతే ఉందో సబ్సెక్షన్ టూలో కొత్తగా వచ్చేసి ఇట్ షాల్ బి డీమ్ కమిట్ ఫోర్స్ ఆఫ్ దీజర్ డేట్ సిక్స్ ఆగస్ట్ టూ థౌజండ్ అంటే ఇన్ ఫోర్స్ అధ్యక్ష ఈ చట్టం ఇన్ ఫోర్స్ ఎప్పుడైతే చట్టం చేయబడిందో ఇరవై ఆరు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఒకటి అప్పటి నుంచే ఇట్ విల్ కమిట్ ఫోర్స్ అనేది ఈస్ ద అమెండ్మెంట్ రిక్వెస్టింగ్ అధ్యక్ష ఇదేమంటే అధ్యక్ష మన ఏవైతే విద్యుత్ సంబంధించిన ఒకవేళ ఉత్పత్తి సంస్థలు కానీ డిస్ట్రిబ్యూషన్ సంస్థలు కానీ సరఫరా సంస్థలు కానీ ఇవన్నీ కూడా విపరీతమైన స్ట్రెయిన్లు ఇబ్బందుల్లో ఉన్నాయి అధ్యక్ష దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలన్నీ కూడా వాళ్ళ విద్యుత్ సంస్థలు తయారు చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది అదేవిధంగా రేట్లు ఏ విధంగా ఉన్నాయని చూసిన తర్వాత రేషనలైజ్ చేసిన తర్వాత ఎప్పుడో పురాతన కాలంలో పంతొమ్మిది వందల తొం పదిలో ఉండే చట్టం రెండు వేల మూడులో రిపేయిన్ చేయడము పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏదైతే ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఆరు పైసలు ఉందో దాన్ని రూపాయికి పెంచడానికి ఈ చట్టము ఈ అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష మధ్యపాన నిశేదఎక్కడ నిరోజయోగుల మోసం చేసినటువంటి జగ ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ మోసం చేసిన జగ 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 செலவுக்கு டி கிளாஸ் 2 டாப் காலண்டர் மாசம் சேசன ஜக நோ அமெண்ட்மென்ட் டு கிளாஸ் 2 அண்ட் 3 கிளாஸ் 1 பண்றது नेक्स्टिंग फॉर्मूला इन लॉन्ग पेटिंग निचे निचे दम चौंध जागर निचे निचे दम चौंध दो दुआ फर क्लास टू इट्सी क्लास वन नेक्स्टिंग फॉर्मूला इन लॉन्ग पेटिंग प्लीज सेट यह दो दुआ इन प्लीज सेट नॉव जस्ट ने वोट लड़ उतारना न जगर जस्ट ने वोट लड़ उतारना

గంజాయి రాష్ట్రంగా మార్చిన జగస్ గంజాయి రాష్ట్రం అధ్యక్ష ఎంత అన్యాయం అధ్యక్ష అసలు ఇక్కడ జరుగుతున్న బిజినెస్ ఏమి అది ఏంది అధ్యక్ష కేవలం గొంతుంది కదా అని చెప్పి గంజాయి ఏంది రాష్ట్రం ఏంది ఏమైనా సంబంధం ఉంది అధ్యక్ష ఏమన్నా సంబంధం ఉంది అధ్యక్ష మాట మాట్లాడితే గంజాయి నాకు తెలిసి వాళ్ళకేమన్నా అలవాటు ఉందేమో అధ్యక్ష గంజాయి పండించడం గంజాయి తీసుకోవడం ఏంది అధ్యక్ష ఏం సంబంధం ఉంది అధ్యక్ష గంజాయికి అసలు నిజం చెప్పాలంటే ఒకసారి పోలీస్ రికార్డ్స్ చూడమని అధ్యక్ష దేశ వ్యాప్తంగా మొన్ననే ఏదైతే ప్రధానమంత్రి గారి కాన్ఫరెన్స్ లో జరిగిందో పోలీసు అన్ని రాష్ట్రాలకు సంబంధించినది గంజాయి ఇలాంటి వస్తువుల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం టేకప్ చేసిన విధానాలు ఏవైతే ఉన్నాయో వన్ ఆఫ్ ద బెస్ట్ అని చెప్పి చదవమండి అధ్యక్ష ఎంత అన్యాయంగా మాట్లాడతారు అధ్యక్ష అర్థం పర్థం లేకుండా అంటే కేవలం గొంతు ఉంది కదా మీ మైక్ దగ్గర ఉందని చెప్పి అరసంజాల్సింది అధ్యక్ష బాధ్యత లేకుండా అన్యాయం అధ్యక్ష అది I beg like to move aye, to, aye, to, aye, aye, to aye, introduce aye, the Andhra Pradesh aye, Private aye, University aye, Establishment aye, and Regulation aye, Amendment aye, Bill 2024 I request the minister for revenue तमोदी मौसम पर दिल्ली लॉ टेंडर्स आंध्र प्रदेश रिलेवेट यूनिवर्सिटी ऑयलर के मौसम जैसे निर्णय दिल्ली बिल्डर्स चक्कर लगा मौसम मोड ऑस्ट्रेलिया में दिल्ली बिल्डर्स के फॉर्म मौसम निश्चय हमारे निश्चय हम चेस्ट में मौसम चेस्ट में दिल्ली में 2024 में इंट्रोड्यूस्ड दोस्तों और � ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఎస్టాబ్లిష్మెంట్ అండ్ రెగ్యులేషన్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ బిన్షన్ లో The question is that the Andhra Pradesh Private University Establishment Decree will be taken, and be and taken and into consideration. Those who are for the and motion, please say yes. Yeah. Those who are against, please and say no. The motion is carried and the bill is considered. I shall now put the class to vote. There are no amendments to close. Class 1, enacting formula. निरोध जगपीत रति जैसना प्रवास तो निरोध जगपीत रति जैसना प्रवास तो गांधीजाई राष्ट्रगंगा मार्चिंग निरुद्ध प्रवास तो गांधीजाई राष्ट्रगंगा मार्चिंग निरुद्ध प्रवास तो गांधीजाई राष्ट्रगंगा मार्चिंग निरुद्ध प्रवास तो लॉन्ग टाइम टू डोंट चैंप्टर्स द बिल एक्शन लॉन्ग एक्शन जे मिन education i beg to move that the bill be passed please is that the bill be passed those who are for the motion please say yeah those who are against please say no as sir it the motion is carried the bill is passed santa mla le bye bye jagran sir santa mla le the house is adjourned for tea break